That the glory has continued up to 12th century, but after 12th century, due to the invaders, we lost our glory. సంపదను కోల్పోయాం. విద్యా సంపదనైతేనేమి మన యొక్క సంస్కృతికి కొంత సెట్ బ్యాక్ జరిగింది. Again, in the year 1893, Swami Vivekananda went to US, Chicago, to address Parliament of Religions. There he brought back our glory and ancient wisdom and knowledge of this country to the Western world. So ఆ విధంగా ఆ రోజు నుంచి హైలైట్ అయింది. Again, now we are seeing how our Indian origin guys are ruling the software industry with unmatched talent and skills. So if you improve your skills, you can go anywhere, to any extent. Your skills and talent will discard the boundaries to any extent. So improve your skills. So like that, విద్యార్థి దశకు కూడా మన సనాతన ధర్మము కొన్ని నియమాలు ఇచ్చింది, కఠిన నియమాలు. కానీ అవి ఆచరించడం అప్పట్లో. సో కొన్ని నియమాలతో విద్యార్థులు నడుచుకోవాలి. అంటే తల్లిదండ్రులు ఎట్టయితే సేవిస్తారో అట్టే ఉపాధ్యాయుల మీద ఉన్న గౌరవంతో కూడా చేయాలన్నమాట. ఎందువల్లంటే ఆ విద్యార్థి దశ is very very important to the rest of life. అంటే what he or she inhibited during.
Kencham Purushottam Rao మరియు కెంచం నారాయణరావు గారు, MKR high school, Indukurpet, I Mohit Sai, 10వ తరగతి.
If any headmaster is there, please accompany the student.
Kencham Purushottam Rao గారు మరియు కెంచం నారాయణరావు గారి జ్ఞాపకార్థం ZP High School, AK Nagar, Nellore, SK Rafiya, 10వ తరగతి.
Papa ready? Sir, please.
Nellore Rotary Charitable Trust తరఫున KNR high school S Charani, 10వ తరగతి. హెడ్ మాస్టర్ విజయ్ ప్రకాష్ రావు గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. Nellore Rotary Charitable Trust Government Polytechnic For Women, SK Asim, Electronics and Communication.
Sir, ready?
Meritorious students అందరూ కూడా డయాస్ ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాను.
I request all students to come to have a group photo.
ఒక్క నిమిషం, మేము వెళ్ళిపోతాం.
నెల్లూరు క్లబ్ వారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మున్ముందు ఈ నెల్లూరు నగరంలో నెల్లూరు rotary club cancer awareness programmes కానీ, మరి రెడ్ క్రాస్తో కలిసి సంయుక్తంగా సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చాలా మంది చేపడతారని చెప్పేసి ఆశిస్తూ ఈ నూతన కార్యవర్గానికి కంగ్రాచులేషన్. సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈరోజు రోటరీ క్లబ్ ఇన్స్టలేషన్ ప్రోగ్రాం జరిగింది. నూతన ప్రెసిడెంట్గా, సెక్రటరీగా, మరి మిగతా అందరితో కలిసి ఈరోజు వారు పదవీ స్వీకారం చేశారు.
వారు రాబోయే ఈ సంవత్సరం అంతా కూడా చాలా విశిష్టమైన ప్రోగ్రామ్స్ చేయాలని చెప్పి వారు ఆశిస్తున్నారు. అందులో భాగంగా క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ముందు దానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అందులో భాగంగా మేము కూడా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున రోటరీ క్లబ్ నెల్లూరు వారికి ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, మిగతా ఎలాంటి క్యాంప్స్ కానివ్వండి, హెల్త్ చెకప్స్ కానివ్వండి, ఇవన్నింటిలో కూడా మేము తప్పకుండా వారితో భాగస్వాములై, అలా రోటరీ క్లబ్ అది సేవా సంస్థ, అలాగే రెడ్ క్రాస్ కూడా ఇది కూడా సేవా సంస్థ కాబట్టి ప్రజలందరికీ కూడా మేము అందుబాటులో ఉండి ఇలాంటి కార్యక్రమాలను మేము ప్రోత్సహించేదానికి ఎప్పుడూ ముందుంటాం. ముఖ్యంగా గతంలో ఈ రోటరీ క్లబ్లో కూడా నేను కూడా ఒక ప్రెసిడెంట్గా ఉన్నాను కాబట్టి రోటరీ సేవా కార్యక్రమాలన్నీ కూడా మాకు అవగాహన ఉంది. అందుకని తప్పకుండా వారు చేసే ప్రతి కార్యక్రమంలో కూడా మా వంతు సహాయ సహకారాలు అందిస్తూ ప్రజలకు కావాల్సిన ఎలాంటి ఈ వైద్య సహాయ సహకారాలు కానివ్వండి, అలాగే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా దగ్గరగా చేరేదానికి తప్పకుండా మా వంతు కృషి చేస్తున్నాం. మాకు తెలుసు, ఈ రోటరీ క్లబ్ చాలా విశిష్టమైన కార్యక్రమాలు గతంలో చేస్తున్నాయి. అలాంటి కార్యక్రమాలు మరి మరిన్ని కూడా మళ్ళీ చేస్తారని చెప్పి, ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేయాలని, ఇంకా ఎక్కువ మెంబర్స్ కూడా దీంట్లో ఎన్రోల్ అయ్యి ఈ సేవా కార్యక్రమాల్లో వారితో భాగస్వాములు కావాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, మా ఇండియన్ రెడ్ క్రాస్ తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా అందరికీ నమస్కారం. రోటరీ క్లబ్ నెల్లూరు మన క్రిమిటోరియం ద్వారా, బోడిగాడి తోటలో క్రిమిటోరియం ఉంది. దాని ద్వారా ఎన్నో సంవత్సరాలుగా సేవా కార్యక్రమం చేస్తుంది. అలానే క్లినిక్, ఫ్రీ ఉచిత వైద్యశాల ఉంది. దాని ద్వారా కూడా ఎన్నో కార్యక్రమాలు తయారు చేస్తున్నారు. అలాగనే ఈ సంవత్సరం కూడా మేము ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలి అనుకుంటున్నాం. దాంట్లో ముఖ్యంగా క్యాన్సర్ అవేర్నెస్, దీనికి మా రెడ్ క్రాస్, మన రెడ్ క్రాస్ సొసైటీ వారు కూడా చేయూతనిస్తామనేసి మాకు ఎంతో చెప్పారు. వారి యొక్క సహాయంతో, మా రోటరీ క్లబ్ సభ్యుల యొక్క సహాయంతో మేము ఈ సంవత్సరం ఎన్నో కార్యక్రమాలు, వాటిలో ముఖ్యంగా క్యాన్సర్ అవేర్నెస్ తీసుకురావాలని చూస్తున్నాం. Thank you, thank you.